యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. మీరు చూస్తున్నది పెనుగంచిప్రోలు శ్రీ గోపయ్య సహిత తిరుపతమ్మ ఆలయం. బయట వైపు చూస్తున్నారు. లోపలికి చూపించడానికి మొబైల్ పర్మిషన్ లేదు, అందుకే బయట చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఆలయం బయట కుండలో పాల పొంగలు వండుకొని అమ్మవారికి బోనంగా సమర్పిస్తారు. ఇంకా ఇంకా ఇక్కడ విశేషాలు ఏంటంటే అమ్మవారికి చీరలు కూడా సమర్పిస్తారు. బయట గుడి బయట చీరలు అమ్మేవారు కూడా కనిపిస్తారు, అమ్మవారికి సమర్పించిన చీరలు. అలాగే ఇంకా ఆలయం లోపల గోపయ్య తిరుపతమ్మ అమ్మవారు మాత్రమే కాకుండా ఉన్న ఊరు అంకమ్మ గారు, శ్రీ మద్దిరావమ్మ అమ్మవారు ఆలయాలు కూడా మనకు కనిపిస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నది బయట తిరుపతమ్మ ఆలయం. అలాగే గోశాల కూడా ఉంది గుడి బయట. మీరు అక్కడ గడ్డిని కూడా వారికి ఇవ్వచ్చు అన్నమాట. గడ్డిని బయటే అమ్ముతారు. ఆ గడ్డిని తీసుకెళ్ళి ఆ గోవులకి మనము ఇవ్వచ్చు. అలాగే బయట తోపుడు బండ్ల పైన చీరలు కూడా అమ్ముతారు. వాటిని తీసుకెళ్ళి మనం అమ్మవారికి సమర్పించవచ్చు. గుడి లోపల చండీ హోమాన్ని కూడా నిర్వహిస్తారు. ప్రతి నెల పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారం ఉదయం 9:30 ఈ హోమాన్ని నిర్వహిస్తారని ఆలయ పూజారులు వివరించారు. వివరాలు కావాల్సిన వాళ్ళు వెబ్సైట్కి వెళ్ళి కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే భక్తులు మొక్కులు తీర్చుకోవడానికి వాళ్ళు ఎంతోమంది గుంపులుగా వస్తూ ఉంటారు. మీరు అలాంటి దృశ్యమే ఇక్కడ చూడవచ్చు. ఇంకా ఆలయం లోపల లక్ష్మీ గణపతి హోమం, లక్ష్మీప్రద హోమం, ఆయుష్య హోమం, వాణిజ్య హోమం, నవగ్రహ హోమం, విద్యా హోమం, మృత్యుంజయ హోమం చేస్తూ ఉంటారు. హోమ ధూమః గవాం రేణుః వేదానాం ధ్వనిరేవచ అపి గోనోహ మాత్రేణ.